ఈరోజు చెప్తా ఉన్నారు ఆరోగ్యశ్రీలో కూడా ఏదో పదిహేను వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఎగ్గొట్టిందని ఎవరన్నా విచక్షణ అసలు ఆలోచన జ్ఞానం కానివ్వండి లేకపోతే ఒక ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసిన స్థాయి వ్యక్తి మాట్లాడే మాట్లాడాలని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను ఒకవేళ పదిహేను వందల కోట్లు అప్పు ఉంటే దానికి కారణం ఎవరు మీరు చేసిన దుష్పరిపాలన ఐదు సంవత్సరాల ఫలితం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను నలభై ఐదు రోజుల్లో చెల్లించాల్సిన పేమెంట్ని మీరు చెల్లించకపోవటం మూలంగా ఎన్నిసార్లు హాస్పిటల్స్ యాజమాన్యాలు స్ట్రైక్ ప్రకటించి లేకపోతే మా కోఆపరేషన్ విథ్రాలు చేసుకుని మేము వైద్య సేవలు అందించము మీరు పే పేషెంట్స్ డబ్బులు కడితేనే మేము వైద్యం చేస్తామని చెప్పేసి ఎంతమంది పేదలు ఇబ్బంది పడ్డారో తెలుసా అని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను మీరు మీరు చేసిన ఆర్థిక అవకతవకల మూలంగా ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా కుదేలు చేయటం మూలంగా మీరు లక్షల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు కానివ్వండి హాస్పిటల్కి కానివ్వండి అక్కడికి భోజనాలు సప్లై చేసిన వాళ్ళకు కూడా మీరు బిల్లులు ఇవ్వలేని దుస్థితిలో ఈ రాష్ట్రాన్ని ముంచిన విషయం వాస్తవం కాదా అని చెప్పేసి పెడతా నేను రాష్ట్రాన్ని దాదాపు పదకొండు లక్షల కోట్ల అప్పులు ఉబ్బిలోకి దించేసి ఈరోజు పత్తిత్తులాగా పదిహేను వందల కోట్లు ఇవ్వలేదు ఆరోగ్యశ్రీకి డబ్బులు చెల్లించలేదని చెప్పేసి ప్రచారం చేయటం ఎంతవరకు సవ్వు ఆలోచించామని చెప్పేసి నేను ఇటువంటి అబద్ధాలని మానుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా నేను టీడీపీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు ఈ రాష్ట్రంలో ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచడానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను మరి గతంలో కూడా బీపీఎల్ దిగువనున్న కోటి ఇరవై లక్షల మందికి ఈ పథకాన్ని వర్తింపజేసి నాలుగేళ్లలోనే ఐదు వేల మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు పన్నెండు లక్షల మంది రోగులకి చెల్లించిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను అంతేకాకుండా అనేకమైన వినికి లోపం ఉన్న వాళ్ళకి ఇంప్లాంటేషన్ కానివ్వండి గుండె ఊపిరితిత్తులకు సంబంధించి ఆరు లక్షల మందికి మూత్రపిండ మార్పిడి లాంటి వాళ్ళకి మూడు పాయింట్ ఐదు లక్షల మందికి మరి వైద్య సేవలు ఉచితంగా అందించిన ఘనత ఈ ప్రభుత్వం కూడా మనం చేస్తా నేను అంతేకాకుండా క్లెయిమ్ అందంగానే అంటే వైద్యం చేయగానే హాస్పిటల్స్ పంపించే క్లెయిమ్స్ ఏదైతే ఉంటాయో డెబ్బై శాతం క్లెయిమ్స్ని వెంటనే చెల్లించిన ఘనత గత చరిత్ర తెలుగుదేశం పార్టీది చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నేను మరి ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒకసారి ఆలోచించేయండి ఎన్నిసార్లు ఈ రాష్ట్రంలో ఆసుపత్రులు మేము ఆరోగ్యశ్రీ సేవల్ని అందించలేము అని చెప్పేసి మరి ఈ సేవలను ఆపేసి ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాను మీ చేతకాని తలం మూలంగా ఎంతమంది పేదలు ఈ ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలు కోల్పోయారో కూడా ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను మరి ఇటువంటి అబద్ధాలని ప్రచారం చేయటానికి పూనుకునే కంటే మీ పత్రిక ఉంది కదా అని చెప్పేసి దాంట్లో అబద్ధాలు ప్రచారం చేసి గోబెల్స్ ప్రచారం చేసే కంటే మీకు దమ్ముంటే మీ పరిపాలనలో ఈ రాష్ట్ర ప్రజలకి మెరుగైన పరిపాలన అందించామని చెప్పేసి నమ్మకం ఉంటే ఈ రాష్ట్రాన్ని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సోదాహరణంగా పూర్తి ఎవిడెన్స్తో సహా ఆధారాలతో సహా ప్రతి డిపార్ట్మెంట్లో ఎంత బకాయిలు పెట్టారు ఎంత నష్టం చేశారు మీ పరిపాలన మూలంగా ఈ రాష్ట్రానికి ఎంత నష్టం చేయకూందని ఆధారాలతో సహా చెప్తున్నారో మీకు దాని మీద ఏమైనా అభ్యంతరాలుంటే దమ్ముంటే అసెంబ్లీకి రమ్మని చెప్పేసి కూడా సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ఛాలెంజ్ చేశారు మీకు ఇప్పటికైనా సరే ఇటువంటి అబద్ధాలు ప్రచారం చేసే కంటే అసెంబ్లీకి వచ్చి మీ వాదన ఏముందో లేకపోతే మీరు చేసిన ఘనమైన పనులు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా మీరు మేలు చేశారో లేకపోతే ఏ విధంగా ఈ రాష్ట్రం దుర్గతి పాలైందో చర్చించడానికి ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా మనం చేస్తూ